మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఊపిరిని జీవాన్నిచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేయగలిగితే, 1 తెస్సలోని పత్రిక 4వ అధ్యాయము 17వ వచనంలో ఒక మాట రాయబడింది. కాగా మనం సదాకాలం ప్రభుతో ఉందుము అని రాయబడింది దేవుని పిల్లరా. కాగా సదాకాలం ప్రభువుతో ఉండటం ఏంటి అని ఆలోచిస్తే దేవుని పిల్లరా, సదాకాలం నేను మా తమ్ముడితో ఉంటాను, సదాకాలం నేను మా తండ్రితో ఉంటానని మనం చెప్పగలమా? అస్సలు చెప్పలేము. కానీ ఇక్కడ చెప్తున్నాడు, సదాకాలం మనం ప్రభువుతో ఉండునట్లు అన్నాడు. సదాకాలం ఎలా ఉండగలం అంటే దేవుని పిల్లరా, భూమి మీద ఉన్న నేను యేసయ్యను నమ్ముకుంటే సదాకాలం ఆయనతో ఉంటాను. తర్వాత కూడా ఆయన రెండో రాకడలో ఆయనతో కలిసి పరలోకంలో కూడా నేను సదాకాలం ఆయనతో ఉంటాను. అంటే ఎంత ధైర్యం దేవుని పిల్లరా, సదాకాలం ప్రభువుతో నుందుము అని రాయబడింది దేవుని పిల్లరా. మరి మీరు ఉంటారా? ఉండాల మనందరం. కనుక భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా భూమి మీద బ్రతికున్నప్పుడు, యేసుక్రీస్తు వారు రెండో రాకడతో ఆయన కలుసుకున్నప్పుడు సదాకాలం ఇక్కడ పరలోకంలో ఉండునట్లు మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. సదాకాలం నాయన మేము ప్రభుతో ఉండాలి తండ్రి. అట్టి భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకు మీరు ఇవ్వమని కూడా మీ సన్నిధానంలోనైనా మొరపెట్టి వేడుకుంటున్నాము నైనా. సదాకాలం నీతో ఉండకుండా ఎంతమంది అయితేనైనా జారిపోయే స్థితిలో ఉన్నారు, ఆ బిడ్డలందరినీ మీరు కనికరించి కాపాడి సదాకాలం నీతో ఉండే విధంగా అట్టి రక్షణ భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకు మీరు ఇయ్యమని తండ్రి అడుగుతూనైనా, ఎన్ని కుటుంబాలైతే నా తండ్రి మొన్ననైనా అయ్యా భార్య భర్తలను కోల్పోయి ఉన్నారు, ఆ బిడ్డలందరికీ కూడా మీరు శాంతి సమాధానాన్ని దయచేసి నా తండ్రి నైనా నెమ్మదిని కలుగు చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.